బాగా చూడు మైథిలి, నేను నిన్ను ఒకసారి ఇక్కడికి తీసుకొచ్చాను అంటూ కళ్యాణ్ ఆ జ్ఞాపకాలను తనకు గుర్తు వచ్చేలా చేయటానికి ప్రయత్నిస్తుంటాడు. మైథిలి ఆ పరిసరాల్లో చూసే కొద్దీ గతం తాలూకు జ్ఞాపకాలు, మైథిలి కళ్యాణ్ని కొట్టడం, కళ్యాణ్ తన చీర గుంజి బలాత్కారం చేయాలని చూడటం, నెమ్మదిగా వచ్చి రానట్టుగా జ్ఞాపకాలు గుర్తొస్తూ కళ్యాణ్ కొండ పట్టుకొని వేలాడటం కళ్ళ ముందు కదులుతుండేసరికి భయపడుతూ బావా అంటూ మెదడులో కలుగుతున్న ఒత్తిడితో తలను పట్టుకుంటూ నన్ను ఇక్కడి నుంచి తీసుకెళ్ళు బావా అంటూ ఏడుస్తుంటుంది. మిగతా వాళ్ళు మైథిలికి కాస్త దూరంగా నిలబడి తన పరిస్థితిని చూస్తుంటారు. డాక్టర్ కూడా అక్కడే నిలబడి మైథిలి కదలికలను గమనిస్తూ ఉంటాడు. మైథిలి అంతే ఏడుస్తూ బావా నాకు ఇక్కడ భయంగా ఉంది, ఇక్కడి నుంచి వెళ్ళిపోదాం బావా అంటూ కళ్యాణ్ని గట్టిగా పట్టుకుంటుంది. ఒత్తిడికి గురవుతున్న తనని కళ్యాణ్ దగ్గరకు తీసుకుని పట్టుకుని ఏమైంది మైథిలి, ఎందుకు భయం కలుగుతుంది అని అడుగుతాడు. ఏమో బావా, ఇక్కడ మనిద్దరికీ ఏవేవో జరిగిపోయినట్టుగా ఉంది బావా, నన్ను వెంటనే ఇక్కడి నుంచి తీసుకెళ్ళు బావా అంటూ ఏడుస్తుంటుంది. డాక్టర్ తన్ని గమనిస్తూ రిజల్ట్ పాజిటివ్లా అనిపిస్తుంది, ఏం జరుగుతుందో చూడాలి అని అనుకుంటాడు. ఏం జరుగుతుంది అని తెలియాలంటే ఫుల్ వీడియోలో చూడండి. ప్రోమో ఎలా ఉంది అనేది కామెంట్స్లో తెలియచేయండి. అలాగే లైక్స్ ఇచ్చి సపోర్ట్ చేయండి.